శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మె కారణంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో 40 రోజులుగా దాహం కేకలు మిన్నంటాయి. ఉమ్మడి జిల్లాలోని సుమారు 850 గ్రామాల్లో కుళాయిలకు తాగునీరు నిలిచిపోయినా అధికారులు కనీస చర్యలు చేపట్టడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. బకాయి వేతనాలు, పీఎఫ్ కోసం ప్రాజెక్టులో పనిచేసే కార్మికులు కొంతకాలంగా సమ్మెకు దిగారు. వైసీపీ హయాంలో అప్పటి MLAలు కొందరు వారి బంధువుల్ని కాంట్రాక్టర్లుగా నియమించారు. వారు కార్మికుల సంఖ్యను అధికంగా చూపడమే కాకుండా మృతి చెందిన కార్మికుల పేరు మీద కూడా వేతనాలు కాజేస్తున్నారు అన్న ఆరోపణలున్నాయి. కార్మికుల వేతనాలు ప్రతి నెల మినహాయించిన 30 నెలల పీఎఫ్ సొమ్మును ఎగ్గొట్టేశారని కార్మికులు ఆరోపిస్తున్నారు. బకాయి వేతనాలు, పీఎఫ్ సొమ్ము చెల్లించాలంటూ 40 రోజులుగా సమ్మె కొనసాగిస్తున్నారు. బకాయి వేతనాలు అడిగితే క్రిమినల్ కేసులు పెట్టిస్తామని వైసీపీ కాంట్రాక్టర్లు బెదిరిస్తున్నారని కార్మికులు వాపోతున్నారు. సమ్మెపై అధికారులు మంగళవారం కార్మికులతో జరిపిన చర్చలు విఫలం కావడంతో సమ్మె కొనసాగనున్నట్లు కార్మికులు ప్రకటించారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని కార్మికులకు న్యాయం చేయకపోతే తాగునీటి సమస్య మరింత జటిలమయ్యే ప్రమాదం ఉందని సర్పంచుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.
రాయదుర్గంకి, కళ్యాణదుర్గంకి డ్యాముకు గాను 6 నెలల బకాయిలు, 40 నెలలు, 30 నెలలు పిఎఫ్ పెండింగ్ ఉన్నాయి. కాంట్రాక్టులు ఎవరు కానీ మాకు సరైన స్పందన లేదు. అలాగే మాకు 6 నెలల జీతాలు బకాయి ఉంటే 2023 డిసెంబరు 24 జనవరి ఇప్పటి వరకు కానీ దాదాపు సంవత్సరం పైగా మాకు ఇంతవరకు ఆ జీతాలు ఏమంటే అధికారులు కానీ ఎవరే కానీ ఎటువంటి స్పందన లేదు. ఆర్డీఓ గారు వచ్చారు, పలానా తేదీ పలానా తేదీ స్పష్టత లేని హామీ ఇస్తూ ఎటువంటి ఆధారం లేకుండా ఇది చేస్తున్నారు. కావున మేము సమ్మె ఇలాగే కొనసాగుతుందని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.
నేను శ్రీరామరెడ్డి వాటర్ వర్కర్స్లో పనిచేస్తున్నాను. 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను ఆపరేటర్గా. మాకు జీతాలు బకాయి పడినటువంటి మొత్తం 6 నెలల జీతాలు, 40 నెలల పిఎఫ్ అయినా కూడా ఇంతవరకు అధికారులు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. రాజకీయ నాయకులైనా కలెక్టర్ అయినా పోయినాము, రిప్రజెంటేషన్లు ఇచ్చినాము, ఎన్ని చేసినా కూడా వాళ్ళు మమ్మల్ని అదే పట్టించుకోలేదు. తొందరలోనే మాకు జీతాలు వేసి మమ్మల్ని మోటార్లు రన్ చేసుకోవాలని చేపియాలని మేము కోరుకుంటున్నాము.
మేము ఏప్రిల్ 6వ తేదీన అర్ధరాత్రి నుండి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. సమ్మెలోకి వెళ్ళడానికి కారణం మాకు రావాల్సినటువంటి 5 నెలల జీతాలు, 30 నెలల పిఎఫ్ బకాయిల కోసము అనేకమైన సార్లు కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకు మెమొరండాలు ఇవ్వడం జరిగింది. అనేకమైన సార్లు ఇచ్చినప్పటికీ కూడా మా సమస్యలు పరిష్కారం కానందున మేము గత్యంతరం లేని పరిస్థితుల్లో సమ్మెకు వెళ్ళడం జరిగింది. మాకు జీతాలు, పిఎఫ్ ఇచ్చేంత వరకు సమ్మెను ఈ విధంగా కొనసాగిస్తామని, ఇచ్చేటట్లు కలెక్టర్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, కలెక్టర్ గారు మా చర్యలు తీసుకొని మా బకాయిలు వేసి మా కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.